Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్య చేయుకుము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రియమైన యవనస్తులారా, మీరు గమనించాలి. మరి కుటుంబ జీవితాన్ని జీవిస్తున్న వారులారా, మీరు గమనించాలి. మీ తల్లిదండ్రుల్ని మీరు సన్మానించాలి, గౌరవించాలి. మీ తల్లిదండ్రులు చెప్పే మాటలను మీరు వినాలి. ఎందుకంటే దేవాతి దేవుడు మిమ్మల్ని పర్యవేక్షించడానికి ఈ లోకంలో తల్లిదండ్రులు అనబడినటువంటి ఒక బంధాన్ని ఏర్పాటు చేసి ఆ బంధము ద్వారా దేవుడు మిమ్మల్ని నడిపిస్తున్నారు. అయితే ప్రతి ఒక్కటి కూడా మీ తల్లిదండ్రులు మీ మేలుని కోరి చెబుతారే తప్ప మీ కీడుని కోరు ఏనాడు వారు కోరరు. అది మీరు గమనించాలి. చాలామంది తల్లిదండ్రుల మాట చెప్పుని మాటను వినరు. చాలామంది తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు, నా బిడ్డ నా మాట వినటం లేదని. అయితే మనము దేవుని మాట కనిపించే దేవుని మాటను విన వినడానికి సిద్ధపడుతున్నామని చెప్పుకునే మనము కనిపిస్తున్నటువంటి మొట్టమొదటిగా నీ తల్లిదండ్రుల మాట విను. అప్పుడు దేవుడు మాటను కూడా నువ్వు వింటావు. నీ ఎదుట ఉన్నటువంటి తల్లిదండ్రుల మాటని జవదాటి పోవద్దు. ముదిమిలో మీ తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకోండి. సనుగుకోవద్దు, గొనుగొద్దు, వారిని చులకనగా చూడొద్దు, వారిని ప్రేమించండి. చిన్నప్పుడు నిన్ను ఎలాగైతే ఆలన పాలన చూసి నిన్ను పెంచి పెద్దవారు చేశారో ఆ తల్లిదండ్రులు వారు చిన్నపిల్లలాగా మారినప్పుడు నిన్ను ఎప్పుడు ఎలాగైతే చూసుకున్నారో అది గుర్తు తెచ్చుకొని ఆ ఆ యొక్క ముదిమి ఆ దినాలలో వారిని అలాగా చూడు, దైవాశీర్వాదములు పొందుకుంటావు. ఈ మాటని ఆలోచన చేయి, ఈ వాక్యాన్ని ధ్యానించు. దేవుడు నీ యొక్క మనసుని బట్టి నీకు ప్రతిఫలం దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామానికై వందనాలు, కృపకై స్తోత్రం, కనికరతకై వందనాలు. ఈ దిన వాగ్దానం చేత మాతో హెచ్చరిక చేశారు, స్తోత్రం. తల్లిదండ్రుల మాటను వినాలని, గౌరవించాలని మీరు చూపించిన మాటల కొరకై స్తోత్రం. ఈ వాగ్దానాన్ని మేము విని విడిచిపెట్టకుండా నడుచుకునే కృప మాకు దయచేయండి.
అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడకు సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. Amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.